ఈరోజు మనం సంపంగి పువ్వుల్ని తయారు చేసుకోం. దీనికి కావలసిన పదార్థాలు అర కేజీ మైదా పిండి, పావు కేజీ గోధుమ పిండి, కొద్దిగా అర కేజీ పంచదార, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి గోధుమ పిండి, మైదా పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక చిన్న గిన్నెతో నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ముద్దలా అయ్యేంత వరకు. ఇలా ముద్దలా అయిన తర్వాత ఈ మిశ్రమంలోకి తగినంత నీళ్లు వేసుకుంటూ కొద్ది కొద్దిగా బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా అయ్యేంత వరకు బాగా మృదువుగా కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా ఉంటాయి. తర్వాత దీన్ని మూత పెట్టి పది నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాచీని తీసుకొని దాంట్లో కొద్దిగా పంచదార వేసుకొని బాగా మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు చేసి దీన్ని పక్కన పెట్టి ముందుగా కలిపిన మిశ్రమంలో బాగా మెత్తగా అయిందో లేదో చూసి మళ్ళీ ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకోవాలి. ఈ ముద్దల్ని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఈ ఒత్తేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మరీ పలచగాను కాకుండా మరీ దలసరిగాను కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చివరి వరకు కాకుండా ఇలా చాక్తో నెమ్మదిగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కొద్దిగా నెమ్మదిగా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని పైన చల్లుకోవాలి. ఇలా ఎందుకంటే మనకి పువ్వులు చేసుకునేటప్పుడు బాగా పొంగుతాయి. ఇలా పొంగుతాయి కాబట్టి చల్లుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్నటువంటి పీస్ని కట్ చేసుకొని ఇలా పువ్వులన్నింటినీ కూడా ఇలా ముద్దలన్నింటినీ పువ్వులుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తయారు చేసిన పువ్వులన్నింటినీ కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నూనెని వేడి చేయాలి. ఈ వేడి చేసిన నూనెలో ఇప్పుడు ముందుగా తయారు చేసిన పువ్వులన్నింటినీ కోసి ఒకటి ఒకటిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇది పిల్లలకి చాలా ఈజీ స్నాక్స్. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత మృదువుగా ఉంటాయి. ఈజీ అంటే చాలా ఈజీ స్నాక్ అండి. ఇప్పుడు దీని పక్కనే ఒక గిన్నెలోకి అర కేజీ పంచదార తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మనం తీగపాకం వచ్చేంత వరకు పాకం పట్టాలి. ఈ పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ముందుగా తయారు చేసుకున్నటువంటి పువ్వులన్నింటినీ వేసుకొని అటు ఇటు కలుపుతూ బాగా పాకం అంతా పీల్చేంత వరకు ఉంచుకొని బాగా చేయాలి. ఇలా పువ్వులన్నింటినీ కూడా వేసుకుంటూ ఉండాలి. ఈ పువ్వుల్ని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, వేడి వేడి సంపంగి పువ్వులు రెడీ. వీటిని మేము సంక సంపంగి పువ్వులు అంటాం. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.